తెలుగు వీరలేవరా దీక్ష భూమి సాగరా, తెలుగు వీరలేవరా దీక్ష భూమి సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా. తెలుగు వీరలేవరా దీక్ష భూమి సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా. ఆ దారుణ మారణ కాండకు తల్లడిల్ల వద్దురా, నీతి లేని శాసనాలు నేటి నుండి రద్దురా. దారుణ మారణ కాండకు తల్లడిల్ల వద్దురా, నీతి లేని శాసనాలు నేటి నుండి రద్దురా. నిదురవద్దు బెదరవద్దు, నిదురవద్దు బెదరవద్దు, నింగి నీకు హద్దురా, నింగి నీకు హద్దురా. ఓ ఎవడు వాడు ఎచటివాడు, ఎవడు వాడు ఎచటివాడు, ఇటు వచ్చిన తెల్లవాడు, ఇటు వచ్చిన తెల్లవాడు, కండబలం కొండబలం కబళించే దుండగీడు. తెలుగు వీరలేవరా దీక్ష భూమి సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా. ఆ ఈ దేశం ఈ రాజ్యం, ఈ దేశం ఈ రాజ్యం నాదే అని చాటించి, నాదే అని చాటించి, ప్రతి మనిషి తొడలు కొట్టి శృంఖలాలు పగలగొట్టి, శృంఖలాలు పగలగొట్టి, చురకత్తులు పదును పట్టి తుది సమరం మొదలు పెట్టి, తుది సమరం మొదలు పెట్టి, సింహాలై గర్జించాలి, సింహాలై గర్జించాలి, సంహారం సాగించాలి, సంహారం సాగించాలి. ఓ స్వాతంత్ర వీరుడా స్వరాజ్య భానుడా అల్లూరి సీతారామరాజా, అల్లూరి సీతారామరాజా. స్వాతంత్ర వీరుడా స్వరాజ్య భానుడా అల్లూరి సీతారామరాజా, అల్లూరి సీతారామరాజా. అందుకో మా పూజలందుకో రాజా, అందుకో మా పూజలందుకో రాజా, అల్లూరి సీతారామరాజా, అల్లూరి సీతారామరాజా. ఓ తెల్లవాడి గుండెల్లో నిదురించిన వాడా, మానిదురించిన పౌరుషాగ్ని రగిలించిన వాడా. తెల్లవాడి గుండెల్లో నిదురించిన వాడా, మానిదురించిన పౌరుషాగ్ని రగిలించిన వాడా. త్యాగాలే భరిస్తాం, కష్టాలే భరిస్తాం, త్యాగాలే భరిస్తాం, కష్టాలే భరిస్తాం. నిశ్చయముగ నిర్భయముగ నీ వెంటే నడుస్తాం, నిశ్చయముగ నిర్భయముగ నీ వెంటే నడుస్తాం, నీ వెంటే నడుస్తాం. తెలుగు వీరలేవరా, దీక్ష భూమి సాగరా. తెలుగు వీరలేవరా, దీక్ష భూమి సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి.